అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you.
Andhra నుండి ఒడిశాకు బొలెరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న 43 లక్షల రూపాయలు విలువ చేసే 860 కేజీల గంజాయి పట్టివేత. బొలెరో వాహనం, ద్విచక్ర వాహనంతో పాటు గంజాయి సీజ్. నిందితుడు అరెస్ట్, రిమాండ్కు తరలింపు. ఇద్దరు నిందితులు పరార్. గంజాయి సాగు చేసిన, అక్రమ రవాణాకు పాల్పడిన చట్టపరమైన చర్యలు తప్పవు. పాడేరు ఏఎస్పీ కె ధీరజ్. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలంలో ఆంధ్ర నుండి ఒడిశాకు బొలెరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న 43 లక్షల రూపాయలు విలువ చేసే 860 కేజీల గంజాయిని అసరాడ జంక్షన్ వద్ద గురువారం సాయంత్రం ముంచింగిపుట్టు పోలీసులు పట్టుకున్నారు. అందుకు సంబంధించి పాడేరు ఏఎస్పీ కె ధీరజ్ శుక్రవారం ముంచింగిపుట్టు పోలీస్ స్టేషన్లో స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, మండలంలోని మారుమూల వనుకుమ్మ పంచాయతీలో గంజాయి అక్రమ రవాణా జరుగుతుందన్న పక్కా సమాచారం మేరకు ముంచింగిపుట్టు ఎస్ఐ కె రవీంద్ర ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది గురువారం సాయంత్రం వనగుమ్మ పంచాయతీ ఆసరాడ జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఒక ద్విచక్ర వాహనం, దాని వెనకాల మరో బొలెరో పికప్ వాహనం వస్తుండగా వాటిని ఆపి తనిఖీ చేస్తున్న క్రమంలో పోలీసులు చూసి బొలెరో నడుపుతున్న ఇద్దరు వ్యక్తులు వాహనాన్ని వదిలి పరారయ్యారని, ద్విచక్ర వాహనం నడుపుతున్న మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగిందని, అనంతరం బొలెరో వాహనాన్ని తనిఖీ చేయగా అందులో 43 మూటల్లో 860 కేజీల గంజాయిని గుర్తించడం జరిగిందన్నారు. దీని విలువ సుమారు 43 లక్షల రూపాయలు ఉంటుందన్నారు. గంజాయి అక్రమ రవాణాకు ఉపయోగించిన బొలెరో వాహనాన్ని, మరో ద్విచక్ర వాహనాన్ని, గంజాయిని సీజ్ చేసి పైలట్గా వ్యవహరించిన వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. పట్టుబడ్డ నిందితుడు మాకవరం పంచాయతీ కుమ్రిపడ గ్రామానికి చెందిన చండా ఆనందరావుగా గుర్తించామని, పరారీలో ఉన్న మరో ఇద్దరిని త్వరలోనే పట్టుకుంటామన్నారు. గంజాయి అక్రమ రవాణాకు సహకరిస్తూ పట్టుబడ్డ నిందితుడిని విచారించగా పట్టుబడ్డ గంజాయి కుమ్రిపడ గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి తీసుకున్నట్లు నిందితుడు అంగీకరించాడన్నారు. ఈ గంజాయిని ఒడిశా మల్కాన్గిరి జిల్లా నుంచి తీసుకువచ్చి జోడిగుమ్మ వద్ద బొలెరో వాహనంలో లోడు చేసుకుని వనుగుమ్మ మీదుగా జోలాపుట్టులో గంజాయి వ్యాపారులకు ఇచ్చేందుకు తరలిస్తున్నట్లు తెలిసిందన్నారు. వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామన్నారు. ఎవరైనా గంజాయిని సాగు చేయడం, కలిగి ఉండడం, అక్రమ రవాణాకు పాల్పడడం వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాటుపడితే అటువంటి వారిపై చట్టపరమైన క్రిమినల్ చర్యలు తప్పవని ఏఎస్పీ ధీరజ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో G Madugula circle inspector K Venkatrao, Munchingputtu SI K Ravindra, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం మనకి ముంచింగిపుట్టు స్టేషన్ లిమిట్స్లో ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, గంజాయి తరలిస్తున్నారని. దాని మీద ఎస్ఐ గారు, ముంచింగిపుట్టు ఎస్ఐ రవీంద్ర అక్కడికి వెళ్ళి ఆషాఢ జంక్షన్ దగ్గర వనగుమ్మ ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకి ఒక పైలట్ వెహికల్ మరియు ఒక జైలో ఫోర్ వీలర్ వెహికల్ కూడా వస్తుండగా వాటిని ఆపి చెక్ చేయగా ఆ పైలట్ పర్సన్ కొద్దిగా తడబడి సస్పెక్ట్గా ఉన్నప్పుడు అతన్ని పట్టుకొని క్వశ్చన్ చేస్తే గంజాయి తరలిస్తున్నారని అతను కన్ఫెస్ చేయడం జరిగింది. అదే సమయంలో ఆ ఫోర్ వీలర్లో వస్తున్న ఇద్దరు వ్యక్తులు కూడా అక్కడి నుండి పారిపోవడం జరిగింది. అయితే మనకి పైలట్ వెహికల్ మీద వస్తున్న వ్యక్తిని ఆనందరావు, కుంప్రిపాడ విలేజ్, మాకవరం పంచాయతీ, ముంచింగిపుట్టు మండలం కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. అతన్ని ఈరోజు రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ఆ వెహికల్లో టోటల్గా 860 kgs of ganja 43 బ్యాగ్స్లో ప్యాక్ చేయడం జరిగింది. ఆ 860 kgs of ganja కూడా రికవర్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేసి మనం కోర్టు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. మనకి ఇందులో బ్యాక్వర్డ్ లింక్ అంటే వీళ్ళకి ఎవరు ప్రొవైడ్ చేశారని ఈ పైలట్ని క్వశ్చన్ చేయగా టూ పర్సన్స్ నేమ్ చెప్పడం జరిగింది from village Kumripada village. And ఈ మొత్తం ట్రాన్స్పోర్ట్ కూడా ఒడిస్సా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లో సప్లై తెచ్చుకొని జోడిగుమ్మ, మన ముంచింగిపుట్టు మండల్లో ఒక కార్నర్ పార్ట్ జోడిగుమ్మ దగ్గర లోడ్ చేసుకొని వాళ్ళు వయా వనగుమ్మ తీసుకొని వెళ్ళి జోలాపుట్లో ఎవరైతే ఫార్వర్డ్ లింక్ ఉన్నారో వాళ్ళకి సప్లై చేద్దామని వీళ్ళు ప్లాన్ చేసినట్టు తెలిసింది. ఇంతవరకు మా సమాచారం వచ్చిందండి. ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింక్స్ని కూడా త్వరలో క్యాచ్ చేయడం జరుగుతుంది. Thank you.
Please subscribe our channel AP Power News.